నా గుర్రబండిలా మీ జీపు కూడా పని పాటలేదు అండి రాత్రి సుబ్బ అంటూ మా అబ్బాయికి శోభనం చేసుకుంటుంటే పిల్లెదిరొచ్చినట్టు తమరొచ్చారు ఏంటండి ఫస్ట్ నైట్ చేసుకున్నా సరే లాస్ట్ నైట్ చేసుకున్నా సరే నేను ఒక లుక్ ఇస్తా అయిపోతాడు ఇదిగో ఇంగ్లీష్ మేడమ్ టుడే నో ఇంగ్లీష్ టాకింగ్ ఫస్ట్ టైం ఇంగ్లీష్ టాకింగ్ ఒక కడుగు డౌన్ వెనక్కి వెళ్ళాను ఇప్పుడు నో డౌన్ వెరీ స్ట్రాంగ్ ఇదిగో అరెస్ట్ వారెంట్ పెట్టుకండి దుర్మార్గుడైన మీ అబ్బాయి పాపం పుణ్యం తెలియని పులిరాజునే ఎక్కిన సంతి ఈ ఊరంతటికి సన్మార్గుడైన సూర్యచంద్ర ఇంట్లో పడేశాడు కాబట్టి అంతుడైన మీ సుపుత్రుని అరెస్ట్ చేయడానికి వారెంట్తో సహా వచ్చాడు చేయలేదు అనవసరంగా నా మీదకి వచ్చే రౌడీని చావగొట్టి వాడిని ఎవరైతే నా మీద కూసుకొల్పారో వాళ్ళింటికే వెళ్లి వాళ్లకు కానుకగా ఇచ్చొచ్చాను ఆ రౌడీ చనిపోయాడు అంటే వాణ్ణి మీరే హత్య చేసుకుంటారు ఇవి ఉక్కు నీ కుట్రల్ని కుతంత్రాల్ని ఛేదించి మీ పాతకాలకి ఘాతకాలకి సమాధి కట్టకపోతే నేను గోపీనే కాను రా అరెస్ట్ అయ్యి గురించి నువ్వు చెప్పింది అంత జాగ్రత్తగా విన్నానమ్మా ఈ హత్య కేసులోంచి బయటపడాలి చెప్పేసి అంటే మీ తండ్రి సూర్యచంద్రరావు కానీ ఎస్ఏ అసలే ఈ హత్య మేమే చేసామని చెప్పేసి వాళ్ళ నోటితో వాళ్ళకే చెప్పించి తీరాలి అంతే చూడమ్మా నువ్వు చాలా ఇంటెలిజెంట్ గా కనపడుతున్నావు వాళ్లే మదరర్స్ అని ఎలాగో అర్థమైంది కదా అంతేత నువ్వు చిన్న ప్లాన్ వేసి వాళ్ళ చేత ఈ అంతగుణం తామేనని ఒక్క ముక్క నిజం చెప్పించు ఆ తర్వాత కోర్టులో నేను దుమ్ము దురిపేస్తాను ఇవాళ కోర్టుకు హాజరు కావాల్సిన రోజు ఎవరు పులిరాజు హత్య కేసులో ముద్దాయిగా నిలబడ్డ గోపి అనే వ్యక్తి అసలు హత్య చేశాడా లేదా అని విచారించే ముందు ఇతని మనస్తత్వం గురించి కోర్టు వారికి తెలియబరచవలసిన అవసరం ఉందని భావిస్తున్నాను అందుకని ఒకరిద్దరు సాక్షులను విచారించేందుకు అనుమతి ఇవ్వాల్సిందిగా కోర్టు వారిని అభ్యర్థిస్తున్నాను జగన్నాథ మాస్టారు ఒకప్పుడు మీరు పెన్షన్ కోసం నిరాహార దీక్ష చేస్తుంటే పోలీసులు మిమ్మల్ని స్టేషన్ తీసుకెళ్లారు ఇన్స్పెక్టర్ మీద చేయి చేసుకోవడం చూసి ఆ సమయంలో కానిస్టబుల్ ఉద్యోగంలో ఉన్న మీ శిష్యుడు ఏం చేశాడో చెప్తారా న్యాయానికి ఆ పని ఆల్ రైట్ మీరు చెప్పింది చాలు ఇక మీరు వెళ్ళచ్చు ఎవరా గోపీకి ఉద్యోగం వచ్చింది అదే రోజు ఉదయం కానీ తన పై అధికారి మీద చేయి చేసుకుని ఆ సాయంత్రమే తన ఉద్యోగాన్ని పోగొట్టుకున్నాడు ప్లీజ్ నోట్ దట్ పాయింట్ ఎవరు జైల జైలర్ దుర్గారావుని ప్రశ్నించేందుకు పర్మిషన్ కోరుకుంటున్నాను గ్రాంటెడ్ జైలర్ గారు ముద్దాయి గోపి మిమ్మల్ని కొట్టాడు అవునా అందుకు సమాధానం ఆయన చెప్పనవసరం లేదు నేనే చెప్తాను చెప్పు ఆయనే కాదు ఆయన కానిస్టేబుల్స్ కూడా కొట్టాను అంతేకాదు కొత్తగా తీసుకున్న అనే ఇన్స్పెక్టర్ ని పెట్టి ఇంకా చెప్పమంటారా చాలు ముద్దాయి ఎంతటి ఆవేశపరిడో ఈ సరికే మీకు క్షుణ్ణంగా అర్థమై ఉంటుంది సరిగ్గా ఇలాంటి ఆవేశంతోనే పులిరాజుని కొట్టి కొట్టి మెడ మీద కాలేసి తొక్కి చంపి ఆ హత్యా నేరాన్ని సూర్య చంద్రా గారి మీద మోపడానికి పులిరాజు శవాన్ని సూర్య చంద్రరావు గారి ఇంట్లో పడేశాడు అతను శవాన్ని మోసుకురావడం ఊరు ఊరంతా చూసింది ఇక ముందు ఇటువంటి దౌర్జన్యాలు సాగించకుండా భారతీయ శిక్షాస్మృతులు అనుసరించి కఠినమైన శిక్ష విధించవలసింది కోర్టు వారిని కోరుకుంటున్నాను ఎందుకని నా తరఫున శిక్షాస్మృతుల నెంబర్లు చెప్పే శక్తి నాకు లేకపోయినా న్యాయం అనే గొప్ప శక్తి నా పక్కన ఉంది నిర్దోషణ నిజం నా గుండెలో వెలుగుతుంది సార్ నేను ఒకరిద్దరు సాక్షిని విచారించాలి అందుకు మీరు అనుమతించండి చెప్పు సార్ నువ్వేం ప్రశ్నించదలుచుకున్నావో ప్రశ్నించు చూడండి సూర్యచంద్రరావు గారు నేను ఆవేశపరునని తెలిసి మీ కూతుర్ని నాకు ఎందుకు ఇచ్చారు నేను నీకు పిల్లలు ఇవ్వటం ఊరు ఊరంతా స్వతండంగా నువ్వే దౌర్జన్యంగా నా కూతురు మెల్ల తాళి కట్టావు ఆ సమయంలో ఊరు ఊరంతా అక్కడికి రావాల్సిన అవసరం ఏమొచ్చింది అవసరం ఏమొచ్చిందా నీకు బాగా బడితి ఇద్దామని మేమే వాళ్ళు అక్కడికి కరెక్ట్ బాబు చెట్టి గారు నా మీద ఏదో ఒకటి రాసేసుకోకండి ఊరన్నాక కచ్చలు కార్పణ్యాలు విజీర్వాదాలు ఉంటాం సహజం అట్టయ్య అతనికి నాకు విజీర్వాదం ఉంది తప్పండి థ్యాంక్స్ సూర్యచంద్రరావు గారు నాకు మీకు విరోధం ఉందన్న సంగతి స్వయంగా మీరే అంగీకరించారు ఇక మీరు వెళ్ళచ్చు మీరు పిలవకుండానే బోన్లోకి వచ్చి నిలబడ్డారు కావాలని కోరుకునే రెండవ సాక్షి మీరేనని మీరు ఎలా అనుకున్నారు సరే సార్ ఆగు సార్ ఆయన నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను దయచేసి అనుమతించండి ఎస్ ప్రొసీడ్ నేను ఆ పులిరాజుని సూర్యచంద్ర గారి ఇంట్లో పడేసినప్పుడు మీరు అక్కడే ఉన్నారు అవునా అవును ఏటి డ్యూటీలో ఉండి కూడా ఆ టైంలో మీరు ఆ ఇంట్లో ఎందుకున్నారు లా అండ్ ఆర్డర్ కాపాడే పోలీసు వాళ్ళు ఏ ఎక్కడ ఎందుకుంటామో మాకే తెలవదు లక్ష తొంభై ఎవ్వరాలు ఉంటాయి ఆ లక్ష తొంభై ఒకటో ఎవ్వారంగా నన్ను అక్కడే అప్పుడే ఎందుకు అరెస్ట్ చేయలేదు అదే ప్రశ్న నువ్వు నాకు చిక్కుండా పారిపోయా పారిపోయేంత తిరుగువాడు కాదు ఈ గోపి ఇన్స్పెక్టర్ పులిరాజు రాజు బతికే ఉన్నాడు కాబట్టి నువ్వు నన్ను అరెస్ట్ చేయలేకపోయావు నేను వెళ్ళిన తర్వాత నువ్వు సూర్యచంద్రరావు కలిసి ఆ పులిరాజుని హత్య చేశారు అబద్ధం నువ్వు నిజం చెప్తావని నిన్ను బోనెక్కించలేదు నువ్వు చెప్పేదంతా జడ్జి నమ్ముతారని కూడా నేను అనుకోవటం లేదు నీ మాటలకి చేతలకి ఎక్కడ పొంతర లేదనే విషయం జడ్జి గారు గుర్తిస్తే చాలు ఇక నువ్వు వెళ్ళచ్చు నీకు ఆ సూర్యచంద్రరావు గారికి మధ్య శత్రుత ఉందని అసలే గారి మాటలకి చేతలకి పొంతన లేదని నిరూపించినంత మాత్రాన వాళ్ళు న్యాయస్థులు అయిపోరు ఏదైనా జరిగితే అది జరిగిందని సాక్ష్యం ఉండాలి నేనే హత్య చేశానని ఆ హంతకు నేనే అని చెప్పే సాక్ష్యం ఎవరున్నారు నువ్వు పులిరాజు శవాన్ని మోసుకొస్తుండగా ఊరు ఊరంతా చూసి చూసి నువ్వు గట్టిగా వాదించినంత మాత్రాన లాభం లేదు పులిరాజు ప్రతికే ఉన్నాడని సాక్ష్యం కావాలి ఆ పులిరాజుతో నేను పాండవుల మేట దగ్గర పోట్లానే మాట నిజం అతని బాగా తన్ని ఏ సూర్యచంద్రరావు అయితే నా మీద ఉసిగొలిపాడో ఆ సూర్యచంద్రరావు ఇంట్లో అతన్ని పడేశాను ఆ మాట నిజం నేను తిరిగి వెళుతుండగా పులిరాజు దాహం దాహం అరిచాడు అక్కడున్న సూర్యచంద్రరావు గాని అస్రయ్య గాని అతని గొంతులో నీళ్ళు పోస్తారన్న నమ్మకం నాకు లేక నేనే వెళ్ళి అక్కడున్న జబ్బు తీసుకుని అతని నీళ్లు పట్టించాను అతను తాగాడు నిజంగా అతని గొంతు వెంకులు ఎదిరిగి చనిపోయి ఉంటుంటే అతను నీళ్ళు ఎలా తాగాడు ఎలా వేయగాడు కనుక ఆ నేరం నా మీద మోపేందుకు సూర్య చంద్రరావు ఆస్థాయిలో పులిరాజు గొప్ప మీద కాలు వేసి తొక్కి చంపారు ఇది పచ్చి నిజం నువ్వు పులిరాజుకు మంచి నీళ్ళు పట్టినట్టు అతను తాగినట్టు ఏమిటి సాక్ష్యం సాక్ష్యం ఏదైనా ఉంటే చెప్పు ఆ ప్రత్యక్ష సాక్షి ప్రస్తుతం ఇక్కడ లేరు దయచేసి మీరు నాకు రెండు రోజులు గడువు ఇవ్వండి ఈ రెండు రోజుల్లో నేను సాక్షిని ప్రవేశపెట్టలేకపోతే ఆ పులి నేను చంపినట్లుగానే భావించి మీరు ఏ శిక్ష విధించినా సరే మీ ఇష్టం ప్రత్యక్ష సాక్షి మీ నాయనమ్మ ఆవిడించే కోర్టుకి తీసుకురాట్ ఎప్పుడైనా ఎవరమ్మాయి నువ్వు గోపీగారి భార్యని ఏంటోకి అడుగు పెట్టడం అంటే మంగళసూత్రాన్ని తెంపుకోవడానికి సిద్ధపడ్డట్టే లెక్క ఈ ఇంట్లో చాలా మంగళసూత్రాలు తెంచబడ్డాయని తెలుసు ఆ కీడు నాకు తగలకూడదనే మంగళ గౌరి వ్రతం చేసుకుంటున్నాను ఆ వ్రతానికి ముత్తైదు పిలవడానికి వచ్చాను పసుపు పుంకానికి దూరమైనా మమకారానికి మానవత్వానికి దూరం కాని పుణ్యాత్ములున్నారు వాళ్ళు ముత్తైదుల కంటే గొప్ప వాళ్ళు నానమ్మా ఇవాళ సాయంత్రం వ్రతం చేసుకుంటున్నాను నువ్వు తప్పకుండా రావాలి అమ్మా నువ్వే వ్రతానికి వెళ్తలేదు ఎళ్ళావు కూతురుతో పాటు నా కన్న తల్లి కూడా చచ్చిపోయిందరుకోవాల్సి వస్తుంది వతానికి ఊళ్ళో ఎవరిని పిలవలేదా అమ్మా నువ్వొక్కదానివి దీవిస్తే ముక్కోటి దేవతలు దీవించినట్టు అవుతుందని నిన్ను తప్ప మరెవరిని పిలవలేదు నానమ్మ కంటికి కనపడిన గౌరీదేవి రాదమ్మని అనుగ్రహించో అనుగ్రహించకపోయినా మీ గుండెల్లో పెట్టుకు పెంచిన మీ మనవరాల్ని మీరు చాలమ్మా మా అమ్మగారు ఆశీర్వాదం తీసుకో నన్ను దీర్ఘ సుమగలిగా ఆశీర్వదించిన సందేహిస్తున్నారు మీ మనవరాలు ఉంకాలతో పచ్చగా ఉంటాం మీకు ఇష్టం లేదమ్మా నా మనసుకైతే ఆ కోరిక ఉంద కానీ నా దీవెనికి ఆ శక్తి లేదు బాబు మా గోపి ఆవేశంతో కట్టిన తాళిని రాతం అజ్ఞానంతో తీసివేయబోయినప్పుడు మీరు అడ్డుకు ఆపారు తెగిపోయిన అనుబంధాన్ని తిరిగి గుర్తు చేస్తూ విడిపోయిన కుటుంబాల్ని మళ్లీ కలపాలనే ఉద్దేశంతో మీ మనవరాలని మీ ఇంటి నుంచి మా ఇంటికి పంపారు ఇంతటి మహత్కార్యం చేయగలిగిన మీకు మీరు నిలబెట్టిన తాడిని కాపాడే శక్తి మీకు లేదంటారా తల్లి తండ్రి లేని గోపి అబ్బాయిని మీరు దిక్కు మొక్కు లేకుండా వల్ల ఆ అనుభవించినంత మా గోపి అబ్బాయి కూడా మీ అల్లుణ్ణి నిర్దాక్షిణ్యంగా చంపాడని మీకు తెలుసు గోపికి రావాల్సిన ఆస్తిని కాజేశాడని మీకు తెలుసు అయినా ఈ నిజాన్ని మీరు ప్రపంచానికి చెప్పలేకపోయారు గోపి ప్రాణభయంతో పరిగెత్తుకుంటూ వచ్చిన పంచన చేరాడు వాడు నా దగ్గర ఉంటే వాడి జీవితానికి న్యాయం జరిపిస్తాననే ఆశతో కావాలని వాడి లాకెట్టు మీ దగ్గర తాకట్టు పెట్టాను అయినా ఏనాడు వాడి యోగక్షమాల గురించి మీరు విచారించలేదు వాడిని తీయలేదు వాడు మాకు దేవుడిచ్చిన బిడ్డగానే భావించా వాడి ఆలనా పాలన చూడడంలో మా ముగ్గురికి ఒక ఆనందం కనిపించింది ఆనందంలోనే మాకు పెళ్లిళ్ళు కావాలని మాకు బిడ్డలుండాలనే మాటే మర్చిపోయి హిన్నెళ్ళు గడిపేశాం ఇంకో నిజం కూడా మీకు చెప్పాలమ్మా చిన్నప్పటి నుంచి గోపి అబ్బాయికి తనెవరో తనకి జరిగిన అన్యాయం ఏంటో తనకు రావలసిన ఆత్తిని ఎవరు అనుభవిస్తున్నారో అంతా తెలుసమ్మా అయినా ఏనాడు వాటి గురించి ఆశపడలేదు బాధపడలేదు మరంత గొప్ప మనిషికి ఉత్తి పుణ్యానికి ఉరిసిచ్చబడితే మీ మనవరాలు వితవరాలైపోద్ది అప్పుడే రాదమ్మ తల్లి పసుపు కుంకాలు ఎలా సరిపోయాలో తాడిపట్టు ఎలా తెంచాలో బెమ్మచారేదలం మాకు తెలియదమ్మా తతంగ అంతా మీరే దగ్గరుండి జరిపించాలి వీళ్ళ నుంచి మానవత్వాన్ని నేర్చుకున్న మనిషిగా రేపు నేను కోర్టులో చెప్పబోయే నిజమే ఈ మాంగళ్యాన్ని నిలబెడుతుందమ్మా